విద్యార్థులు చిన్నప్పటి నుంచే సాంప్రదాయ అలవాట్లను అలవాటు చేసుకోవడం ద్వారా కుటుంబ బంధాలు బలపడతాయని మేధా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత నల్లూరి మధు పేర్కొన్నారు. రేపల్లెవాడ గ్రామంలోని మేధా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రాంగణంలో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. కుటుంబాలు బలపడాలంటే వ్యక్తులను గౌరవించడం అలవర్చుకోవాలని, ఉమ్మడి కుటుంబాల ద్వారానే సంతోషాలు సాధ్యమవుతుందని మధు సందేశమిచ్చారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. పాఠశాల ఆవరణలో సంక్రాంతి పందిళ్లు, రేగిపండ్లు, భోగిమంటలు, కోడిపుంజులు, ఎడ్లబండ్లు వంటి ప్రదర్శనలు చేసి విద్యార్థిని విద్యార్థులకు సంక్రాంతి పండుగ గురించి అర్థమయ్యే రీతిగా అధ్యాపకులు వివరించారు. ఆరుగాలం పండించిన పంట ఇంటికి వచ్చే శుభ సందర్భంలో జరుపుకునే పండగే సంక్రాంతి పండగని మధు తెలియజేశారు. ముఖ్య అతిథులుగా హాజరైన పలువురు ప్రజా ప్రతినిధులు, రాజకీయ నాయకులు విద్యార్థులు ప్రదర్శించిన ప్రదర్శనలు తిలకించి సంబరపడ్డారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ధనరాజ్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మంగళ తూర్యము మిన్నినంటగా, అంగనామణుల నవ్వులు చిందగా, మంగళ స్నానములాచరించి శ్రీ రంగనాథుని రంగని కళ్యాణం, రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా, నేటి జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభము నీయగా. రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం, రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం, మానవ జన్మకు మహిళా మహితా మంగళ వైభోగం. రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం, రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం, ఇది శ్రీ రంగని కళ్యాణం.
Thank you children. Next ninth class.